ఇక రేపు శివరాత్రి ఒక పొద్దు. శివరాత్రి ఒక పొద్దు అంటే నిరాహారం ఉండాల. నిరాహారం ఉండాలి కదా, పండ్లు తెచ్చుకోవాలి కదా. నేనేం చేసిన, నేను పక్కింటి అక్క సిరిసిల్లకు పండ్లు తీసుకురానా పోతుంది. నేనేం చేసిన, అవి అక్క పోతున్నావు కదనే, నా గుడికి తోడమని పండ్లు తీసుకొస్తావా అక్క అని నేనన్నా. అనగానే ఏ తీసుకొత్తనే అక్క, ఎందుకు అట్లా అంటావే, తీసుకొస్తా అన్నది. తీసుకురా అబ్బ, జర పుణ్యం ఉంటుంది, జర తీసుకురా, నాకు ఖచ్చితంగా వీళ్ళే తీసుకురాయే అని అన్న. ఏ నువ్వు అట్లా పుణ్యం అనకక్క, తీసుకొత్తది, నువ్వు గట్ట ఎందుకు నారాజు అవుతున్నావు, నేను తీసుకొత్తది అని అన్నది ఉల్ల. అనగానే మా ఏమన్నది, ఏమేమి పండ్లు తీసుకురమ్మంటావే అక్క అని అన్నది. నేనన్నా నాలుగు డజన్ల అరటి పండ్లు, ఐదు కిలోల కర్బూజా, కిలోన్నర సేపులు, నాలుగు కిలోల సంత్రాలు, మూడు డజన్ల అంగుళ్ళు, మూడు డజన్ల అంగుళ్ళు అని చెప్పినవ్వ. చెప్పంగానే అని నోరు తెరిచింది. నేను అవి ఏమైంది నోరు తెరుస్తున్నావు చెల్లె నేనంటే, అయ్యే నేను పోతలేనే అక్క అని అంటది. అవి ఇందాక పోతున్నావు కాదనే అక్క నేనంటే, ఏ పోతలేని ఇక నా మొగని పంపిస్తా పోనీగా అని అన్నది. నేనన్నా అబ్బగట్ల చెయ్యక మాట ఇచ్చేట్ల తప్పకే, పోతాన్నావు జర పుణ్యం ఉంటుంది, జర తీసుకురా పండ్లు, అయ్యో గట్ల ఎందుకు చేస్తున్నావే, శివరాత్రి ఒక పొద్దు అట్లా పుణ్యం అట్లా చేయొద్దు, ఎత్తగొట్టకే, జర నీ పుణ్యం ఉంటుంది తీసుకురా, ఏ నేను పైసలు ఇస్తా అని ఉడకన్నా. నేనేమన్నా మనకి ఇంత పండ్లు రేటు బాగా చెప్పిన నేను ఎన్ని కిలోలు తెమ్మన్నా, కొన్ని కొన్ని చెప్పిన గంత కొన్ని చెప్పినందుకు గట్ల చేస్తుంది, ఎత్త కొడుతుందా? నేను తోడమని తీసుకురమ్మన్నా, అవి ఏమన్నా ఎక్కువనా పండ్లు? తోడమని తీసుకురమ్మన్నా అవి ఏమన్నా ఎక్కువనా చెప్పుర్రి. గట్ల ఎత్త కొట్టింది. అట్లా ఎత్త కొడతారా ఒక్క పొద్దు? నాకు మస్తు బాగా అనిపించింది. అట్లా ఎత్త కొట్టద్దు. శివుడు ఒక పొద్దు అంటే నిరాహారం ఉంటాం, శివయ్య మన ఎంబటి ఉంటాడు ఆ రోజు నిరాహారం అంటే. మరి ఎంత పుణ్యం ఉంటుంది తీసుకొస్తే, పుణ్యం ఉంటుంది తీసుకొస్తే తెలుసా? ఆ పుణ్యం మన ఎంబటి ఎప్పటికి ఉంటుంది. అట్లా వేయద్దు. ఏ నా మొగనే పంపిస్తా అని అంటుంది. సరే పంపించుకో, నేను పోయి తీసుకొచ్చుకుంటా, సిరిసిల్లకు పోయి తీసుకొచ్చుకుంటా అని నేను అన్నా. మరి అట్లా ఎత్త కొడతారు చెప్పుర్రి? శివుని ఒక్క పొద్దు అన్నప్పుడు అట్లా ఎత్త కొడ ఎత్త కొడతారా? ఎంత పుణ్యం ఉంటుంది పండ్లు తీసుకొస్తే, మనకే పుణ్యం, మనకే మంచిది. చెప్పుర్రి. నా అసలు దాన్ని అయితే చెప్పగానే ఇటు ఇయ్యే అక్క తీసుకొత్తే ఇటు, నువ్వు గట్ల ఎందుకు బాధపడుతున్నావు, తీసుకొస్తే నువ్వు పోకపోతే నేను వీరకపోతే తీసుకొస్తే నేను పోయి తీసుకొస్తుంటే నేను తెలుసా, నేను ఇట్లా చేయకపోతుంటి. కానీ నమ్మించి మోసం చేసింది, తీసుకొస్తా అన్నది, నా మొగని పంపిస్తా అంటుంది ఇప్పుడు. అయినా ఓల మాట నమ్మద్దు, ఇయ్యాలి రేపు ఓల మాట నమ్మద్దు. మనం ఉంటేనే పోయి తెచ్చుకోలే కానీ ఓల మాట నమ్మద్దు, ఓల తినద్దు ఇప్పటి నుంచి. మరి అట్లా వేయద్దు తెలుసా? ఎంత నమ్మించి మోసం చేసింది ఏమో అనుకున్నా నేను. ఇంకోసారి ఓల మాట వినద్దు ఇక నేను ఓ ఓల గుడిక నేను పోనీగా. నా సొంత అయితే పోయి తీసుకొని వస్తుంటి, నా సొంత అయితే పోయి తీసుకొని నువ్వు ఆమె ఇచ్చేత్తు, ఇంటికి పోయి ఇచ్చేస్తుంటే నేనైతే. మరి కానీ నాకు మొత్తం బాగా అనిపించింది. గట్టి ఇచ్చి ఏ పోతే నీ అక్క పోతే తీసుకొస్తే ఎన్నిగానం పండ్లు కావాలి అని అన్నది. అని ఏ నేను పోను, ఏ నేను పోను అంటాది. పోకపోని తెచ్చుకుంటా పోయి మరి.